పాలకులు మారినా ప్రభుత్వ విధానాలు మారలేదు మాటలు చెప్పలే కాబట్టి చేతలేమి లేవని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు గత ప్రభుత్వం ట్వంటీ పర్సెంట్ రేషన్ తగ్గి తగ్గిస్తానని చెప్పేసి కనుక మధ్యాహ్న చూసే దోహణిప్పాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది అక్టోబర్ పదిహేను లోపు న్యూ ఎక్సైజ్ పాలసీ విధానం రద్దు చేయాలి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ రోజు మహిళల మీద జరిగే నేరాల్లో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నారంటే కారణం మధ్య అమ్మకాలు మధ్య యొక్క వందగా చూడదని చెప్పి చెప్పదలుచుకున్నాం ఆ రకంగా నిర్వహించడం జరిగింది ఈ రోజు గంజాయి మీద ఉక్కుపాదం మోపడం కాదు జస్టిస్ హోమా కమిషన్ సిఫార్సు చెప్పినట్టు గంజాయి కానీ మాదిక ద్రవ్యాలు కానీ అలాగే మద్యం మహిళల చెప్పారు కాబట్టి దీన్ని మీరు గమనించండి సమాతన अच्छा थारा थारा में अत्याचारा में చేస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం గంజాయి మీద ఉప్పు పాదాన్ని ప్రవేశం మోపుతున్నాను అన్నారు మరి గంజాయి మీద మోపిన ఉప్పు పాదాన్ని మద్యం మీద మోపడానికి ఏం ఆటంకం వచ్చిందని మహిళా సంఘాల ఐక్యవేదిగా ప్రశ్నిస్తుంది ఎందుకంటే ఇది ఏమైనా మద్యం ఏమైనా ఆదాయం చేసుకోవడానికి ఇలా సూపర్ సిక్స్ ప్రకటించి సూపర్ సిక్స్ కావాల్సిన డబ్బులంతా కూడా ఇక మేము ఇక్కడ సంపాదిస్తామని చెప్పేసి అంటున్నారు కాబట్టి కొత్త నూతన మద్యం పాలసీ ద్వారా ప్రజలందరి దగ్గర నుంచి జనాభా ప్రాతిపదిక మీద తాగు మొదలుగా చేసి రసాపాలుగా చేసి మద్యాన్ని ఆదాయం ఉన్నదిగా చేసుకొని జీవితాన్ని సిద్ధం చేస్తుంది ఇప్పటికే మద్యం అనాలని ప్రభుత్వం అడ్జలే అని చెప్పి మేము నిలదీస్తున్నాము అలాంటప్పుడు ఈ కొత్త నూతన మద్యం పాలసీ ప్రజలని ఆ యొక్క విషయం నుంచి బయటకునే కాకుండా వంటలు తాగుబోతులుగా మార్చే పరిస్థితి ప్రభుత్వం తీసుకొస్తుంది మేము ఎవరైతే ఖండిస్తున్నాము నూతన మద్యం పాలసీ ఆపాలి లేదంటే కనుక ఏదైతే ఇప్పుడు గంజాయి మీద మోపిన ఉపపాదాన్ని ఈ రోజు మద్యం మీద మోపకుండా ప్రభుత్వం ఆదాయవంతంగా చేస్తుంది ఇదే నాకు ఇది మెడిసిన్ ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలకి లెక్క వేసుకుంటుంది ఉంది కాబట్టి వీటన్నిటి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ వెంటనే మద్యాన్ని నిషేధించి నియంత్రించాలని చెప్పేసి మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం సూపర్ సిక్స్ అని చెప్పేసి హామీలు ఇచ్చి ఈ రోజు తీరా గెలిచినాక తొంగలో తొక్కే పరిస్థితి మనం చూస్తున్నాం రేపటి నుంచి నూతన మద్యం పాలసీని అమల్లోకి తీసుకొస్తున్నారు ఏదో ప్రజలకు అవసరం ఏంటంటే ఏవైతే ఉచిత సిలిండర్లు ఇస్తున్నారో దానికోసం పట్టించుకోలేదు నిత్యావసర వస్తువులు సరుకులు అని కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి అలాగే ఉచిత ఫ్రీ బస్ అది కూడా పట్టించి ఏదైతే ప్రజలకు హానికరంగా ఉంటుందో మహిళలపై అత్యాచారాలు దాడులకి క్రైమ్ రేట్ కి పెరుగుతుందో మద్యాన్ని మాత్రం దశల వారుగా నిషేధిస్తామని చెప్పినటువంటి గత ప్రభుత్వం కానివ్వండి పక్కన పెట్టేశారు అందుకే వాళ్ళు ఓడిపోయినట్టు పరిస్థితి వచ్చింది మహిళలు ఖచ్చితంగా బుద్ధి చెప్పారు ఈ ప్రభుత్వం కూడా తెలుగుదేశం నాయకులు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు అందరూ ఎక్కడైనా సరే మహిళలు సాపొద్దున్నట్లయితే మేము ఖచ్చితంగా తీసేస్తాం చెప్పి ఏ మహిళలు ఎవరో కూడా మాకు మద్యం సాప్ కావాలని ఎక్కడ కూడా కోరుకోరు ఇది జనాభా ప్రాతిపదికన హాస్పిటల్స్ లేవు జనాభా ప్రాతిపదికన స్కూల్స్ లేవు కానీ పది వేల మంది ఎక్కడైనా ఉన్నట్లయితే మద్యం సాపు ఇవ్వమంటున్నారు ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినట్లయితే మరింత మద్యం వేరే పాడుతుంది మహిళలకు హింస పెరిగిపోతుంది దాడులు పెరిగి పోతే అత్యాచారం జరిగిపోతుంది మనం చూసుకునేది గతంలో ఎక్కడ చూసా సరే తాగినటువంటి మైకి తల్లి చెల్లెని తేడా లేకుండా విచక్షణ కోల్పోయి మరి అత్యాచారం తగబడుతుందో చెప్పినప్పుడు ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తాని చెప్పి అడుగుతున్నాం దసరవారి మద్యప నిషేధాన్ని మహిళా సంఘ ఐక్యవేదిగా ఎన్నో వేలుగా పోరాటం చేస్తాం ఆ వైపుగా పక్కన పెట్టేసి ఈరోజు ప్రభుత్వం నడిపించలేకపోతే షాపులు విచ్చ పెంచేస్తాం ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తాం రెండు వేల కోట్ల రూపాయలు కేవలం ఫీజుల ద్వారా వసూలు చేస్తాని చెప్పి తెలియజేయడం జరుగుతుంది మా ఆడవాళ్ళని ప్రాణ మానం తెచ్చుకుంటున్నారు ఇప్పటికే అనేక మంది తాలిబడి భర్తలు పోయి బలకు పోయి అనేక అనేకాల గురైన నీపాధ్యేపథ్యం అసలు వారి మద్యపాన్ని సేవ అమలు చేయాలి కనీసం మద్య నియంత్రణ పాటుపడని చెప్పి మహిళా సంఘాల ఐక్యేతంగా హెచ్చరిస్తా ఉన్నాం

చందరే జలరే జలరే నోతన మధ్య పాలసీకి தோலராமா செக்காரி நா பாலே ஏய் அம்பாலே என்ன வந்துச்சு இது என்ன நிக்கிறது என்னكره நடக்க மாட்டேங்குது வாச்சலாய் பண்ணல பாலே உட்டக்கு மாத்தல் பான்